హాయ్ అండి, Mana vantinti ruchulu స్వాగతం. ఈరోజు మనం చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా మంచి కాంబినేషన్గా ఉండే ఎగ్ కర్రీని చేసుకుందామండి. దీన్ని చేసుకోవడం సులభము. ఇలా చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఐదు గుడ్లు అండి ఉడకబెట్టి పెట్టుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్నాము. ఇలా ఘాట్లు పెట్టి పక్కకు పెట్టుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ వేసుకున్నాము. మూడు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు గుడ్లను వేసుకున్నాము. ఇప్పుడు కారము, ఉప్పు, పసుపు మూడు వేసుకున్నాము. దీనిపైన వేసుకొని వేసుకోవాలి. వేగాయి కదండి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా బిర్యానాకు, కొద్దిగా జాపత్రి, రెండు ముక్కలు దాల్చిన చెక్క, కొద్దిగా అనాస పువ్వు, కొద్దిగా చిటపట నెంబడే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. సన్న కట్ చేసి వేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. అదే ఆయిల్లోనే ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఆనియన్ వేగేలోపు మనం దీంట్లోకి మసాలా తయారు చేసుకున్నాము. ఇప్పుడు రెండు మీడియం సైజు టమాటాలు సన్న కట్ చేసి పెట్టుకోవాలి. దాంట్లోకి మూడు ఇలాచీలు, ఒక ఐదు లవంగాలు, ఒక ఎనిమిది మిరియాలు. ఎందుకంటే లవంగాలు, ఇలాచి, మిరియాలు ఇవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకున్నాము. కొద్దిగా అల్లం, అల్లము, వెల్లిపాయలు, దీంట్లోనే గుప్పెడు కొత్తిమీర, మనం తీసుకున్న మసాలాలు వేసుకున్నాము. వేసుకొని వీటిని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగాయి కదా, ఇప్పుడు దీంట్లోకి రెండు పచ్చిమిరపకాయలు ఇట్లా చీల్చి వేసుకోవాలి. ఇవన్నీ ఆనియన్స్ వేగాయి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, దాన్ని వేసుకున్నాము. వేసుకొని టమాటా మంచిగా ఉడికి ఆయిల్ రావాలండి. పచ్చి టమాటా వేసాం కదా.
మొత్తం ఇలా కలిపి దీనిపైన మూత పెట్టి ఉడికించుకోవాలి. మంచిగా ఉడికి పైన ఆయిల్ రావాలంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒకసారి చూసుకున్నాము. ఇదిగోండి ఉడికింది, టమాటా ఉడికి ఆయిల్ వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకున్నాము. వన్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాము. మొత్తం ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు రెండు టీ స్పూన్ల పెరుగు వేసుకున్నాము. వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుందాము ఒక రెండు మూడు నిమిషాలు. ఒకసారి చూసుకుందాము. ఉడికింది, పెరుగు ఉడికేసింది. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూను కొబ్బరి పొడి వేసుకుందాము. ఎక్కువ వేయడం లేదు, వన్ స్పూను. వన్ స్పూన్ వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కొబ్బరి పొడి దీంట్లో కలిసిపోవాలి కర్రీలో. మొత్తం ఇలా కలుపుకొని స్టవ్ని చిన్న పెట్టి చేసుకోండి, పెద్ద పెడితే అడుగు పట్టేస్తుంది. ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ ఉడికించుకుందాము. ఒకసారి చూసుకుందాము. మొత్తం ఒకసారి కర్రీని కలిపేసుకున్నాము. కలిపేసుకొని దీంట్లో వాటర్ వేసుకున్నాము. నేను గ్లాస్తోనే గ్లాస్న్నర నీళ్ళు వేసుకుంటున్నాను, ఎక్కువ అవసరం ఏం లేదు. మొత్తం వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఉడికించుకుందాము. కొద్దిగా ఉడుకుతుంటే గుడ్లు వేసుకుందాం.
ఇప్పుడు మూత తీసి ఒకసారి కర్రీని చూసుకుందాము. కర్రీ మొత్తం ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని కర్రీ ఇప్పుడు ఉడుకుతుంది కదా, మన నూనెలో వేపి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, దాంట్లో ఇప్పుడు కర్రీలో వేసుకోవాలి. కర్రీలో వేసుకొని మొత్తం ఇలా కలుపుకొని స్టవ్ను చిన్న పెట్టుకొని ఐదు నుంచి పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి కర్రీని ఒకసారి చూసుకుందాము. కర్రీని కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఇంతవరకు ధనియాల పొడి వేయలేదు కదా, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, half tea spoon egg masala పొడి అని దొరుకుతుందండి బయట షాప్లో, అది వేసుకోవాలి. అది వేసుకొని మళ్ళీ మనం కర్రీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ స్టవ్ చిన్నగా పెట్టుకొని మూత వేయకుండా వదిలేస్తే మనకు సైడ్లో ఆయిల్ వచ్చేస్తుంది. అలా ఆయిల్ వచ్చేస్తే కర్రీ రెడీ అని అర్థం అండి. ఇలా ఆయిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఉడికింది కదా, ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
ఇదిగోండి రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా మంచి కాంబినేషన్గా ఉండే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ.